నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనుల్లో చికాకులు ఎదురైనప్పటికీ కూడా వాటి యందు పట్టుదలతో వ్యవహరించి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటుంటాయి కాబట్టి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు చేయకూడదు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని సంపూర్ణంగా పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి షోడశోపచార పూజను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు అనుకూలతలుంటాయి. సంఘంలో మీకు గౌరవాలు కలిసి వస్తాయి. మాటల విలువలు కూడా పెరుగుతాయి. భవిష్యత్తులో కుటుంబంలో నిర్వహించతలపెట్టినటువంటి శుభ కార్యక్రమాల గురించి చర్చలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ జానకి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు వివాదాస్పదమైనటువంటి అంశాలకు, కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో లాభాలు పొందేందుకు తెలివిగా వ్యవహరించటం చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇతరులను మోసం చేయకుండా ధర్మబద్ధంగా ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందటం మంచిదే. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జనార్దన స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి రామాయణమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు దగ్గరి ప్రయాణాలు చేసేందుకు తగినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి తీర్థ క్షేత్రాలను, పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకునేందుకు తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రఘురామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాఘవ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు వస్తులాభాలు, వాహన లాభాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని పొందుతుంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు వింటారు. అలాగే దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి చేపట్టడం, వాటిని పూర్తి చేసుకోవటం కూడా జరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు దూర ప్రాంతాల నుండి కీలకమైనటువంటి సమాచారాలు అందుతుంటాయి. వాహన యోగాలు ఉన్నాయి. అలాగే సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వివాదాస్పదమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామభద్రస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని కరుణామృతమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఎవరితో కూడా అనవసరమైనటువంటి విషయాల గురించి వాదించకూడదు, విభేదించకూడదు. అలాగే పనుల్లో నిదానంతో వ్యవహరించడం వలన సఫలీకృతమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందుతుంటారు. కుటుంబ కార్యక్రమాలు ఒత్తిడిని కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామచంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామచంద్ర స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు కృషికి తగినటువంటి పట్టుదల చక్కగా పెరుగుతుంది. శుభ ఆహ్వానాలు అందుకుంటారు. భూ సంబంధమైనటువంటి అంశాల్లో, షేర్లకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తారక రామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఓం రామ్ రామాయ నమః అనేటటువంటి నామాన్ని ఎక్కువసార్లు జపం చేస్తూ ఉండండి. ధనుసు రాశి వాళ్లకు గృహ నిర్మాణాది కార్యక్రమాల గురించి ఆలోచనలు ప్రారంభమవుతాయి. సంఘంలో ప్రముఖులతోటి పరిచయాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటాయి. రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు నూతన ప్రయత్నాల్లో అనుకూలతలు పొందుతుంటారు. కొన్ని రకాల కష్టములు ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా వ్యవహరించి వాటిని అధిగమిస్తారు. జీవిత భాగస్వామి యొక్క సంతోషాలు మరింతగా మీకు ఆనందాన్ని కలిగచేస్తుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంతరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా అనుకూలతలు ఉంటాయి. బంధువులను కలుసుకుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక క్షేత్రాలను దర్శనం చేసుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగదభిరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామచంద్ర స్వామి వారి నామ సంకీర్తన చేసుకోవటం మంచిది.
మీనరాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. కుటుంబ పరంగా అదనపు బాధ్యతలు పెరుగుతాయి. విశేషంగా ఏవైతే మీరు గతంలో అనుకుని ప్రస్తుత కాలంలో చేపట్టాలనుకున్న పనులుంటాయో వాటిని మరొకసారి సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరశురామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రకృత రామస్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.